బయట ఊరోడు కాదు ఇప్పుడు ఎమ్మెల్యే లాగా అవకాశం మాకియండి. మీకు ఆడపడుచులు అందరికి ఒక్కొక్కరు సంవత్సరానికి 18,000 వస్తాయమ్మా. బడి పోయే పిల్లలు ఉన్నారా? చిన్న పాప కూడా.
చిన్న చిన్న పిల్లలే.
వాళ్ళు ఇబ్బంది పడినాము. మీరందరూ ఈసారి ఒక అవకాశం ఇస్తే ఈ తాలూకా వాళ్ళము ఒకసారి ఆలోచించుకొని
రైతు భరోసా.
వస్తుంది కదా. నీకు చంద్రబాబు ఆడవాళ్ళకే పెట్టిన పథకం, వాళ్ళకి ఎన్ని వస్తే నీ పైన అంత. అమ్మా తప్పకుండా సైకిల్ కొట్టుకోటమ్మా. 4 సార్లు ఇబ్బంది పడ్డాము ఈ ఊరోళ్ళం. మీరందరూ ఈసారి అవకాశం ఇస్తే మన ఊరోడు ఎమ్మెల్యే అవుతాడు, బయట ఊరోడు కాదు. ఇప్పుడున్న ఎమ్మెల్యే తాడిపత్రి. మీకు ఏం కావాలన్నా మేము అందుబాటులో ఉంటాము. 10 ఏళ్ళ నుంచి అదే ఎమ్మెల్యే ఉన్నాడు. ఏమన్నా పనులయ్యానికి ఆడపడుచులందరికీ మీకు అందరికీ సంవత్సరానికి 18,000 వస్తాయమ్మా. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తాయి. బస్సులు ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చు లేడీస్. 4 సార్లు ఇబ్బంది పడినాము ఈ తాలూకా వాళ్ళము. మీ ఈసారి మాకు ఒక అవకాశం ఇస్తే మన ఊరోడు ఎమ్మెల్యే అవుతాడు. సరే ఆలోచించుకునేయండి బా. అమ్మా తప్పకుండా సైకిల్ గుర్తుకోటేయండి అమ్మా. అమ్మా మీకు సంవత్సరానికి 18,000. తెలుగు వస్తుందా అమ్మా? తెలుగు వస్తుందా? తప్పకుండా. దేవుందా ఇదో పోయినసారి దేవుందయా అని ఓటు ఆ పక్కేసినావు. ఈసారి నీ దయ మాకే ఓటు. మేము గడ్డను పడతాము. నీకేం కావాలన్నా 10 ఏళ్ళ నుంచి అదే ఎమ్మెల్యే కోటే. నీకు సంవత్సరానికి పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? 3,000 వస్తుంది. ఇంటికే తెచ్చిస్తాను కదా. 4,000 వస్తుంది మన ప్రభుత్వం వస్తే, ఇంటికే తెచ్చిస్తారు. ఇప్పుడు మాదిరే 3 గ్యాస్ అని 18,000 వస్తాయి. బడికి పోయే పిల్లలు మనవాడు మనవరాలు ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000, ఒక్కొక్కరికి 15,000 15,000 వస్తాయి. తాడిపత్రోడు కాదు ఎమ్మెల్యే అయ్యేది, ఈ తాలూకాడు. అందరు ఆలోచించుకొని ఏమ్మా గట్టిగా మీరు చేయండి. మేము గడ్డను పడిపోతాము. ఓ 10 మందికి చెప్తే ఈ తాలూకా వాళ్ళమే నాలుగోసారి ఐదోసారి ఒక అవకాశం మాకు ఇచ్చి చూడండి బా. నమ్మకంగా చెప్తాను, ఖచ్చితంగా వేయాలి బా. ఏమ్మా గట్టిగా అనుకోండి, ఈసారి ఒక అవకాశం ఇచ్చి చూడండి. 10 ఏళ్ళ నుంచి చూస్తాను అదే ఎమ్మెల్యే. ఈసారి మాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి. చాలా ఇబ్బంది పడినాము ఈ తాలూకా వాళ్ళం. ఒక అవకాశం ఇచ్చినాం అనుకో, ఈ తాలూకా వాడు ఎమ్మెల్యే అవుతాడు. నీ ఊరోడు నీ మేలు కోరుతాడా? కాదు, నీ ఊరోడు నీ మేలు కోరుతాడా?
సైకిల్ గుర్తు కొట్టేయాల. వినిపిస్తుందా? వినిపించదా? బాగా వినిపిస్తుందా? పోయినసారి అనుకున్నాము జగన్ ఒక అవకాశం ఇవ్వాలనుకున్నాం, ఇచ్చినావా? అయిపోయింది, అయిపోయింది. జగన్ అవకాశం ఇచ్చినావు, చూసినావు జగన్ కథ, 5 ఏళ్ళు చూసినావు, ఏమొచ్చిందో చూసినావు. ఈసారి మాకు ఒక అవకాశం, అది అడగడం తప్ప నిన్ను ఇస్తావా మరి అవకాశం మాకు? నీకు పెన్షన్ వస్తుందా?
అంటే భర్త మొన్న చనిపోయాలి భర్త.
ఎట్టొస్తుంది? కాదు, ఎట్టొస్తుంది? 3000 వస్తుంది పెన్షన్ వచ్చేటోళ్ళకి, నీకు 4000 వస్తుంది. అన్నొచ్చి ఎక్కిస్తాడు. నీకు కూడా అమ్మా 4000 వస్తుంది పెన్షన్. 3 గ్యాస్ సిలిండర్లు మీ ఇంటికి ఉచితంగా వస్తాయి.
ఇద్దరికి భూమి ఉంది, 20,000 లెక్క వస్తుంది.
ఏమైనా పనులైనాయా నీకు? ఒక్కసారి ఆలోచించుకొని సైకిల్ గుర్తుకోటి. ఈసారి ఒక అవకాశం ఇస్తే ఈ తాలూకా వాడు ఎమ్మెల్యే అవుతాడు, బయట నుంచి వచ్చినోడు కాదు. అందరూ ఒకసారి ఆలోచించి మాకు ఒక అవకాశం ఏంటల్లి. బడి పిల్లలు ఉన్నారు మా ఇంట్లో? ఎంతమంది? నలుగురు ఉన్నారు. నలుగురు ఆడపిల్లలే. ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు అమ్మఒడి ఒకరికే వస్తుందా? మన ప్రభుత్వం వస్తే వాళ్ళకి ఒక్కొక్కరికి 15,000 వస్తాయి. 60,000 వాళ్ళకే వస్తాయి. 15,000 15,000 15,000 60,000. 59 ఏళ్ళ లోపల ఉన్న ఆడపడుచులందరికీ 18,000 సంవత్సరానికి వస్తాయి. 78,000. ఎంతో కొంత మీ ఇంటాయన పైన ఎంత భారం తగ్గుతుంది. మీరు అందరు ఒకసారి ఆలోచించుకొని సైకిల్ గుర్తు అందరు ఈసారి గట్టిగా అనుకుంటే మేము గడ్డను పడిపోతాం.
కంపల్సరీ వేయాలమ్మా.
ఒక 10 మందికి చెప్పండి మా, మీకు సంవత్సరానికి 18,000 వస్తాయి. బడిపోయే పిల్లలు ఎంతమంది ఉన్నారు మా? ఒక పాప, ఆ పాపకు కూడా 15,000 వస్తాయి. ఇప్పుడు 13,000 వస్తుంది బడి పోతే. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తాయి. ఎక్కడికైనా బస్సులో ఆడవాళ్ళు ఉచితంగా ప్రయాణించవచ్చు. తప్పకుండా ఏంటి చాలాసార్లు ఇబ్బంది పడినాము. మీరు ఓడిపోవాలన్నా గెలిచాలన్నా అంతా మీ ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంది. ఒక్కసారి మాకు ఒక అవకాశం ఇస్తుంది.
20 ఏళ్ళు చూస్తాను, 20 ఏళ్ళు మీకు నలుగురు చూసారు ఎమ్మెల్యే.
చాలా ఇబ్బంది పడినాము. మీరు అందరూ నాకు ఒక అవకాశం ఇస్తే అది నాకు ఆ మాట చాలు.